హాయ్ అండి, welcome to my channel. ముఖ్యంగా ఇప్పుడే అందిన తాజా వార్తలండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్లకు సంబంధించిన ఐదు ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావటం జరిగింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. ఈ నెల ఇరవై రెండున టీఎన్జిఓ జిల్లా కార్యాలయంలో జరగనున్నటువంటి ప్రత్యేక సమావేశానికి అన్ని శాఖల ప్రభుత్వ ఉద్యోగులు హాజరు కావాలని ఆహ్వానం అయితే అందిందండి. టీఎన్జిఓ జిల్లా అధ్యక్షుడు నాశెట్టి సుమన్ గారు ప్రత్యేకంగా పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో కొత్త సభ్యత్వ నమోదు కార్యక్రమం అయితే జరుగుతుంది. ఉద్యోగులు తప్పక పాల్గొని సభ్యత్వం తీసుకోవాలని అయితే ఆయన సూచించారండి. ఇక ఇది చిన్న అప్డేట్ అయినా చాలా ముఖ్యమైనదండి. ఇక మరో కీలక అప్డేట్ వచ్చేసి ఐఎఫ్ఎంఐఎస్ పోర్టల్లో వివరాలు నమోదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించిన ఆర్థిక శాఖ మరో భారీ అవకాశం అయితే ఇచ్చిందండి. ఇక ఐఎఫ్ఎంఐఎస్ పోర్టల్లో తమ ఆధార్ లేదా ప్రాథమిక వివరాలు ఇవ్వని రెండు వేల నూట తొంభై ఒక్క మంది ఉద్యోగులు ఇంకా పెండింగ్లో ఉన్నారు. వీరిలో రెగ్యులర్ మరియు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా ఉన్నారండి. గురువారం లోపల తప్పనిసరిగా పూర్తి చేయాలని ఆర్థిక శాఖ ఒక కీలకమైనటువంటి సర్క్యులర్ విడుదల చేసింది. ఈ సల్ ఈ సర్క్యులర్ని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు గారు జారీ చేశారండి. ఇందులో మరో ముఖ్యమైన విషయం ఏంటంటే అత్యధికంగా వివరాలు నమోదు చేయని ఉద్యోగులు రెవెన్యూ శాఖలో ఉన్నారని వారు స్పష్టంగా పేర్కొన్నారు. ఈ ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతుందని కూడా తెలిపారండి. ఇక మూడవ అప్డేట్ వచ్చేసి ఇంటర్ బోర్డు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ పై కఠిన చర్యలు విధించారు. ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ పరీక్షల విషయంలో ఈసారి చాలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారండి. ఇక పరీక్షా కేంద్రాలు ఫ్లయింగ్ స్క్వాడ్లు మరియు సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉండాలి. కమ్యూనిటీ కంట్రోల్ పరిధిలోనే సెంటర్లు ఏర్పాటు చేయాలి. క్రమశిక్షణ లోపం లేకుండా పరీక్షలు జరిగేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారండి ఈసారి. ఇటువంటి కఠిన చర్యలు విద్యార్థుల పరీక్షల నాణ్యత పెరుగుదలకి దోహదపడుతుందని బోర్డు అయితే పేర్కొంది. ఇక నాలుగవ అప్డేట్ వచ్చేసి జూనియర్ కాలేజీ అధ్యాపకులకు సూపర్ గుడ్ న్యూస్ వచ్చే వచ్చేసింది. రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల అధ్యాపకులకు సంబంధించిన పదోన్నతులపై పెద్ద నిర్ణయం తీసుకున్నారండి. తాజా అప్డేట్ ఏంటంటే పదోన్నతుల కమిటీని ప్రభుత్వం అధికారికంగా నియమించింది. దీనికి జీవో నూట డెబ్బై ఆరు తాజాగా జారీ అయిందండి. రాష్ట్రంలో నాలుగు వందల ముప్పై ప్రభుత్వ సీనియర్ కట జూనియర్ కళాశాలలు ఉన్నాయి. వీటిలో యాభై ప్రిన్సిపల్ పోస్టులు ఖాళీగా ఉన్నాయండి. సీనియారిటీ ఆధారంగా అధ్యాపకులకి ప్రిన్సిపల్గా పదోన్నతులు ఇచ్చేందుకు ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. ఇక కమిటీ సభ్యులు వచ్చేసి ఇంటర్ why ముఖ్యంగా ఇంటర్ విద్యాశాఖ డైరెక్టర్ కన్వీనర్, కళాశాలల కమిషనర్, ఉన్నత విద్యాశాఖలో అదనపు సంయుక్త డిప్యూటీ కార్యదర్శి అండి. త్వరలోనే అధ్యాపకులకు ఈ పదోన్నతులు లభించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఇక ఐదవ అప్డేట్ వచ్చేసి ఇరవై ఏ వేలకి పైబడిన వాహనాలకు ఫిట్నెస్ ఫీజులు భారీగా పెంపండి. ఇక వాహన యాజమానులకు ఇది చాలా ముఖ్యమైన అప్డేట్. ఈ కొత్త నియమాలు గురించి అయితే తెలుసుకుందాం. వాణిజ్య వాహనాలండి, గతంలో పదహైదు సంవత్సరాల వరకు అనుమతి ఉండేది. అయితే ఇప్పుడు పది సంవత్సరాలను ప్రామాణికంగా తీసుకొని ఉన్నారు. వాహనాల వర్గీకరణ కూడా చేశారండి. పది నుంచి పదహైదు సంవత్సరాలు, పదహైదు నుంచి ఇరవై సంవత్సరాలు, ఇరవై వేలకి పైగా రన్నింగ్ ఉన్న లైట్ మోటార్ వాహనాలు. తాజా ఫిట్నెస్ ఫీజులు కూడా మార్పులు చేశారు. గతంలో పదివేలు, ఇప్పుడు వాటిని పదహైదు వేలకు పెంచారండి. అంటే నేరుగా ఐదు వేలు అయితే పెంపు చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వాహన యజమానులకి ఇది పెద్ద ప్రభావం చూపించే విషయం. మొత్తం మీద ఈరోజు మొత్తం ప్రభుత్వ ఉద్యోగులు, అధ్యాపకులు, విద్యార్థులు మరియు వాహన యజమానులందరికీ సంబంధించిన ఐదు ముఖ్యమైన నిర్ణయాలు బయటకు వచ్చాయండి. ఇది ప్రతి అప్డేట్ చాలా విలువైనది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. Thank you for watching.